హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మహాలక్ష్మి అర్చనతో thank God, ఆ నాగుగాడి పీడ వదిలిపోయింది అని అనటంతో సీత చూడకుండా పంపించేశాం, ఇంకే గండం రాదు కదా మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అంతలో నాగు సూట్కేస్ తీసుకుని బయట వెళ్తూ ఉండగా సాంబ నాగుని వెళ్ళనీయకుండా గట్టిగా వాటేసుకుని పట్టేసుకుని సీతమ్మ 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 రా, త్వరగా రామ్మా అని పెద్ద పెద్దగా పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ అరుపులు విన్న మహాలక్ష్మి అర్చన బయటికి వెళ్తూ ఉంటారు. అంతలో నాగు వదలరా, వదులు, వదలమంటుంటే వదులు అని ఎంత గింజుకున్నా కూడా నాగుని మాత్రం సాంబ అస్సలు వదిలిపెట్టకుండా గట్టిగా అలాగే పట్టేసుకుంటాడు. అంతలో సీత సాంబ అన్న అంత గట్టిగా అరుస్తున్నాడేంటి, ఏమైంది అని అనుకుంటూ సీత బయటికి వస్తూ ఉంటుంది. ఇక సాంబ మాత్రం సీతమ్మ సీతమ్మ అని అరుస్తూనే ఉంటాడు. నాగు వదలరా, వదులు వదులు అని సాంబ చేతిలోంచి వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంతలో అర్చన మహాలక్ష్మి ఇద్దరు బయటకు వచ్చి నాగుని అక్కడ చూసి షాక్ అయిపోతూ వెంటనే పరిగెత్తుకుంటూ సాంబ దగ్గరికి వెళ్ళి రే వాణ్ణి వదులు అని చెప్తూ ఉంటారు. అది కాదమ్మా వీడు అని సాంబ అంటుంటే వాడేం దొంగ కాదు, వదులు సాంబా అని అర్చన చెప్తున్నా కూడా సాంబ వదిలిపెట్టకుండా అలాగే గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి వదులుతావా లేదా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అంతలో సీత బయటికి రానే వచ్చేస్తుంది. సీత మరి నాగును చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ ప్రోమోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.